ఈరోజు మనం గోదావరి మైక్ అండ్ లైటింగ్ అసో వారి అసోసియేషన్ దగ్గర ఉన్నాం. అయితే మన సాధారణంగా ఒక పెళ్ళికి కావచ్చు, ఇంకొక దానికి కావచ్చు, ప్రతి కార్యక్రమానికి కూడా ఈ యొక్క సామ్యాన ఈ లైటింగ్ ఏదైతే ఉందో ఇవన్నీ మనకు అవసరం. అయితే ఈ లాక్డౌన్ కారణంగా అందరూ అందరినీ పట్టించుకున్నారు. కానీ ప్రతి శుభకార్యానికి శుభమైన అశుభమైన దేనికైనా సరే ఒక సప్లై సామాన్లు కానీ లైట్లు కానీ కావాల్స్తే వీళ్ళని సంప్రదించాలి. కానీ వీళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఎందుకంటే కనీసం పట్టించుకునే నాదుడు లేక కనీసం రోజు గడవాలంటే కష్టంగా ఉండే పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఉంది. అయితే దీనికి అధ్యక్షులు ప్రెసిడెంట్ ఉన్నారు ఇక్కడ. వారిని అడిగి వారి యొక్క సాధక బాధకాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి మీరు అసలు చెప్పండి ఈసారి మీ పరిస్థితి ఏంటి?
మేము చా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. సీజన్ మీద ఆధారపడ్డాం మేము. ఎప్పుడు కూడా జీవితాంతం కూడా పెట్టుబడి పెట్టి ఎంతో కొంత పెట్టుబడి పెట్టి సీజన్ వస్తుంది కదా, ఈ సీజన్కు మనం వ్యాపారం చేద్దామని పెట్టుబడి పెట్టి ముందుకు పోతూ ఉంటాం. అలాంటిది వ్యాపారం మీద పెట్టుబడి పెట్టి ఉన్నప్పటికీను ఈ కరోనా సడన్గా కరోనా రావటం వలన జీవనోపాధి దెబ్బతింది, వ్యాపారం పెట్టుబడి పెట్టాం అది దెబ్బతింది. తర్వాత మళ్ళా సీజన్ వస్తుంది అనేటువంటి నమ్మకం కూడా మాకు ఎక్కడా కనిపించడం లేదు. పడుతుంది నమ్మ నమ్మకం లేదు. ఆ తర్వాత మళ్ళీ చేయొచ్చు అనేటువంటి నమ్మకం కూడా, వ్యాపారం చేయొచ్చు అనే నమ్మకం కూడా లేదు. ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. మేమే కాక మా భార్య, పిల్లలు, అలా మొత్తం అంతా మా కొలీగ్స్ చాలామంది ఈ వ్యాపారం మీద ఆధారపడ్డ ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డాం.
సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయండి?
మొత్తం వంద కుటుంబాలు, నూట ఇరవై కుటుంబాలు ఉన్నాయి.
మరి ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకులు మీకు ఏం సపోర్ట్ చేయలేదు
ఏ రాజకీయ నాయకులు కూడా మాకు ఉపయోగపడింది లేదు. మేము చాలామందికి మెమోరాండాలు ఇచ్చాం, చాలా అయినా సరే మాకు ఉపయోగపడే లేదు. కానీ మా సంస్థలు మా సంస్థలో ఒక పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో సహాయం చేయడం తప్ప వేరే మార్గం మాత్రం ఏం కనిపించలేదు.
సార్? చెప్పండి, ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగితే మీ పరిస్థితి ఏంటి?
గత మూడు నెలలుగా మా పరిస్థితి ఎలా ఉందంటే అండి, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుంది. మేము మాకు వేరే దారి అంటే ఏం లేదండి, మాకు ఉన్నది ఒకటి, ఈ ఒక్క వ్యాపారం ఒకటే అండి, వేరే మాకు చేత కావు. దాని గురించి మేము రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా మెమోరండాలు ఇచ్చామండి, ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థించామండి. ఎవరు కూడా మాకు ఏ రకంగా కూడా ఉపయోగపడలేదు. ఇక ముందు కూడా వినాయక చవితి కానీ దశమి కానీ వ్యాపారం చేసుకుందామన్నా సరే గవర్నమెంట్ నుంచి అయితే సానుకూలంగా ఎటువంటి స్పందన రాలేదండి. దీని గురించి చావు తప్పించి, అంటే మేము ఫస్ట్ నుంచి కూడా దీని మీద ఆధారపడి బ- బతుకుతున్నామండి, వేరే ద- దారి లేవండి, మాకు వేరే వ్యాపారాలు అలవాటు లేవండి. ఫస్ట్ నుంచి కూడా మేము ఇదే ఫీల్డ్లో ఉన్నామండి. దాని గురించి మా యందు దయించి మాకు ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి మా మా యూనియన్ మీద ఏదైనా సరే మంచి కార్యక్రమాలు ఏమైనా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.